అది కాదమ్మా, నేను చెప్పేది వినమ్మా. ఎందుకు నాన్న ఇంకా మీరు చెప్పేది నేనేం వినాలి? మీరే ఇదంతా చేశారు. అది కాదమ్మా, నేనేం కావాలని చేయలేదు. ఆ తాళి ఎక్కడికి చేరుకోవాలో చేరుకుంది కదా నాన్న. ఆ రోజు నాకు వచ్చిన సంబంధం కూడా అటు పంపించారు కదా, ఇప్పుడు తాళిని కూడా అలాగే పంపించేశారేమో. ఎందుకమ్మా అలా ఎందుకు అనుకుంటున్నావు? అలా అనుకోకుండా ఎలా ఉండాలి? అసలు దేవుడి ముందు కూర్చొని నేను ప్రతిరోజు ఏడుస్తూ ఉంటాను. ఏడువనే రోజంటూ లేదు. ఎందుకు నాన్న, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు అసలు మీరు నాకు తండ్రిగా మీరు ఎల్ ఎందుకు ఉన్నారో కూడా నాకు ఇప్పటికీ తెలియట్లేదు. అమ్మ వద్దమ్మా అని అంటూ వెంటనే సింధు తల నిమరబోతూ ఉంటే, వద్దు నాన్న, మీరు నన్ను తాకకండి నాన్న, మీరు నన్ను తాకకండి. అసలు మీరు నన్ను నాకు తండ్రి అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని విధంగా అనగానే కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటారు. అమ్మ సింధు, ఏం మాట్లాడుతున్నావు అమ్మ? నాన్నతోని అలాగేనా మాట్లాడేది? ఎలా మాట్లాడాలమ్మా? నేను తప్పుగా మాట్లాడానా చెప్పమ్మా? అన్నయ్య ఇంటే ఏమవుతుంది? నాన్నగారు చేసిన నిర్వాహం ఎలా ఉందమ్మా? అసలు నాకు తండ్రిగా ఎందుకు ఉన్నారో, అసలు నాకు తండ్రిగా ఉండకుండా అయిపోవు కదా అని అనిపిస్తుంది. అందరి తండ్రులను చూస్తే ఎంతో సంతోషంగా ముచ్చటిస్తుంది. కానీ నా తండ్రిని చూస్తే మాత్రం ఎందుకు ఈ తండ్రి ఉన్నాడా అని అలా ఎందుకు అనిపిస్తుందమ్మా? అంటే ఈయన చేసే వాలకం వల్లే కదా నాకు అలా అనిపిస్తుంది. నేను అన్న దాంట్లో తప్పేముంది? ఎందుకమ్మా, ఎందుకో అలా మాట్లాడుతున్నావు? అయినా నాన్న గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. ఎరా, నీకు తప్పనిపిస్తుందేమో, కానీ నీ మాట్లాడేది మాత్రం అక్షరాల నిజం. నాకు మాత్రం తండ్రిగా ఉండే అర్హత లేకుండా పోయింది, అర్హత లేనే లేదు అని కోపంగా సింధు అంటూ ఉంటే చెర్రీ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అదే సమయానికి కృష్ణప్రసాద్ ఎంట్రీ ఇవ్వడంతో అందరూ షాకింగ్గా అలానే కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుందమ్మా, ఏం జరిగింది అని అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏం చెప్పమంటారు, నా కోసం తాళిని తెమ్మని అమ్మ చెప్పింది. కానీ నాన్న మాత్రం ఆ తాళిని ఎవరికి పంపించాలో అక్కడికి పంపించారు. అది కదమ్మా, నీకు నక్లెస్ కూడా తీసుకోవాలని అనుకున్నాను, అనుకోకుండా అది చేజారిపోయింది. సారీ అమ్మా, అలా జరుగుతుందని నేను అనుకోలేదు. వద్దు నాన్న వద్దు, మీరు గా తాళి ఆ తాళే తేలేకపోయారు, ఇక నక్లెసా? ఆ నక్లెస్ ఎవరికి చేరిందో ఎవరికేం తెలుసు. ఛీ, అసలు నిన్ను చూస్తుంటేనే నాకు సిగ్గుగా ఉంది. అది కాదండి, నిన్ను ఈ ఇంట్లో ఎందుకు ఉంచుతున్నానో తెలుసా? కేవలం నా చెల్లి మొహం చూసి నిన్ను ఈ ఇంట్లో ఉంచుతున్నానే తప్ప మరే ఉద్దేశంతో నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేకపోయినా ఉండనిస్తున్నానంటే నా చెల్లి మొహం చూసి, ఇదిగో వీళ్ళ మొహం చూసే. అమ్మా నువ్వు బాధపడకమ్మా, నేనున్నాను కదా అనే విధంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం శారద బయటే ఎదురు చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో పూరి వచ్చి, ఏంటన్నయ్యా అలా ఉన్నావేంటి? ఓ ఆఫీస్లో ఏదైనా కాస్త బడన్ పడిందా? లేదు. మరి ఇంకేమైనా మర్చిపోయావా? లేదంటే టెన్షన్స్లో ఉన్నావా? ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? నేను చూస్తుంటే నాకెందుకో కంగారుగా ఉన్నట్టు అనిపించి అలా అడిగాను. అదేం లేదు, భూమి ఇంకా రాలేదు కదా అని, ఇంకా ఆల ఇంత ఆలస్యమైందే ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఏంటి ఏంటన్నయ్య, నువ్వు భూమి గురించి ఆలోచిస్తున్నావా? ఏ ఆలోచించకూడదా? తను ఈ ఇంట్లో ఉంటుంది కదా, తన గురించి నేను ఆలోచించడంలో తప్పేముంది? అంటే రెస్పాన్సిబిలిటీ అన్నమాట, అంతే అంటావా? అలా ఎందుకు అనుకుంటున్నావు? ఎప్పటికీ తైతక్క తలతిక్క అని అంటూ ఉంటావు కదా, పేరు పెట్టి పిలిచేసరికి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టుగా అనిపించింది. ఏ తీసుకుంటే తప్పేముంది, ఇంట్లో ఉంది కాబట్టి నేను అలా చూస్తున్నాను, ఎంతైనా ఆడపిల్ల కదా. అవునురా, నాకు కూడా చాలా భయంగా ఉంది. పొద్దుననగా వెళ్ళింది, ఇంకా రాలేదు. ఎక్కడికి వెళ్ళిందో నాకెందుకో భయంగా ఉంది. కుటుంబం ఏమైనా చేస్తుందో ఏమో అని భయంగా ఉంది. ఎందుకమ్మా వాళ్ళెందుకు చేస్తారు? ఎందుకంటే ఆ రోజు వాళ్ళ కోసం జైల్లోకి వెళ్ళింది, ఇక మన కోసం నన్ను ఆయన్ని ఎలాగైనా కలపాలని ఇంటికి వెళ్ళింది. వాళ్ళే ఏమైనా చేశారేమో అని భయంగా ఉంది. ఏంటమ్మా నాకు తెలియకుండా ఆ ఇంటికి వెళ్ళడం ఏంటి? నీకు తెలిసి కూడా నువ్వు చెప్పకుండా ఉన్నావేంటి? నాకు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాతే వచ్చి చెప్పిందిరా. అందుకే లేనిపోని ప్రాబ్లమ్స్లో తను ఇరుక్కుంటుంది. ఇలాగే కావాలి. ఏదైనా ఆపద ముంచుకు వస్తేనే కదా దాన్ని ఫేస్ చేయలేక ఉన్నప్పుడే అప్పుడు తెలుస్తుంది ఎవరి జోలికి పోకూడదని. అది కాదురా, నేను అన్నం తినిపిస్తుంటే అప్పుడు వచ్చింది, నాకు కూడా కుటుంబం ఉంటే ఇదిగో ఇలాగే తినిపిస్తుందని. అప్పుడు తన కళ్ళలో తన సంతోషాన్ని చూశాను. ఈరోజు నేను నా వాళ్ళెవరో తెలుసుకోబోతున్నానని నాతో చెప్పింది. కానీ అప్పుడనగా వెళ్ళింది భూమి, ఇంకా రాలేదు. ఆ క్రూర జంతువులురా, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలీదు. ఆ క్రూర జంతువులు చంపేసినా చంపేస్తారు. అలాంటి మనుషులు, వాళ్లకు ప్రాణాల విలువ తెలియదు. వాళ్ళతో భూమి పెట్టుకుంది, నాకు భయంగా ఉంది. భూమి అందరి గురించి ఆలోచిస్తుందిరా. అవునన్నయ్య, అమ్మ చెప్తుంది కూడా నిజమే. కానీ లేట్ అయితే ఫోన్ అయినా చేస్తుంది, మెసేజ్ అయినా పెడుతుంది. అలా కాలేదు అంటే నాకు కూడా ఎందుకో కంగారుగా ఉందన్నయ్య అని అంటూ ఉంటే అసలు ఏమై ఉంటుంది? ఇప్పటి వరకు రాలేదు, ఎక్కడ ఉందో తెలియదు. అమ్మా నువ్వేం కంగారు పడకు, భూమి ఎక్కడ ఉన్నా సరే నేను తీసుకుని వస్తాను, సరేనా? నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే అది కాదురా, ఆ అపూర్వకి ఎదురుగా మాట్లాడటం కంటే చాటుగా దెబ్బ తీయటం అలవాటురా. అమ్మా ఏదైనా అవ్వనివ్వమ్మా, ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే ఏం జరుగుతుందో కూడా ఆ అమ్మాయికి కూడా తెలియాలి కదమ్మా. అలా అనకురా, ఇంత టైం అయినా భూమి ఇంటికి రాలేదు, నాకెందుకు టెన్షన్గా ఉంది. నువ్వెందుకమ్మా టెన్షన్ పడుతున్నావు? ఆ అమ్మాయి భయపడాలమ్మా, నువ్వెందుకు భయపడుతున్నావు? మనుషులకి మానవత్వానికి తేడా తేడా తెలవని మనుషుల మధ్యకి ఆ అమ్మాయి వెళ్ళిందిరా. వాళ్ళతో గొడవ పడింది. మత్వం లేని మానవ మృగాలురా.
ఎంతకైనా తెగించే మనుషులు, వాళ్ళేమైనా చేస్తే ఎలారా? వాళ్ళు వాళ్ళు ప్రాణాలు తీసే నరరూప రాక్షసులరా. పాలల్లో విషాన్ని ఎంత తేలికగా వేస్తారో వాళ్ళు కూడా ప్రాణాలు తీసే మృగాలురా. అన్నయ్య నాకు కూడా చాలా టెన్షన్గా ఉందన్నయ్య. సరే అమ్మ నువ్వు కంగారు పడకు, నేను ఎక్కడ ఉన్నా సరే భూమిని నేను ఈ ఇంటికి తీసుకుని వస్తాను, నువ్వు కంగారు పడిపోకమ్మా అని విధంగా అంటూ ఉంటే అలానే శారద పూరి అలానే చూస్తూ ఉంటారు. సరే అన్నయ్య త్వరగా వెళ్ళు అనే విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రేయ్ అదేం చేస్తుందో వెళ్ళి చూడండిరా అని అనగానే వెంటనే రౌడీలు అలా భూమి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడు వెంటనే భూమి మాత్రం అక్కడే ఉన్న కర్రని తీసుకుని గట్టిగా రౌడీపై కొట్టగానే ఆ రౌడీ క్రింద పడిపోతాడు. ఇక భూమి మాత్రం పరిగెత్తుకుంటూ వస్తుంది. రౌడీ వెంటనే అట్టుగా వచ్చి నిలబడేసరికి ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న గాజు పెంకని గాజు సీసాని తీసుకుని తలపై గట్టిగా కొట్టి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే రౌడీ ఎదురు పడతాడు. రేయ్ ఏంటే అందరినీ కొట్టి పారిపోదామని అనుకుంటున్నావా అని విధంగా అనగానే భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. నిన్ను నేను ఎలా పంపిస్తాననుకుంటున్నావే అని అంటూ వెంటనే గట్టిగా గొంతు పట్టుకుంటాడు. భూమి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇక భూమిని గట్టిగా గొంతు పట్టుకొని పైకి లేపుతూ ఉంటాడు. భూమి శ్వాస అటు ఇటుగా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక వెంటనే తన కాలితో గట్టిగా తన్నగానే వెంటనే రౌడీ క్రింద పడిపోతాడు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంటనే భూమి మాత్రం పరిగెత్తుకుంటూ ఇక వెళ్తూ ఉంటుంది. అమ్మయ్య నాకేం కాలేదు, ఇంకొద్దిసేపు అలాగే ఉంటే వాడు నా ప్రాణాలు తీసేవాడు అనే విధంగా భూమి అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి రౌడీలు కూడా భూమి వెనకాలే వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా అంతలో అపూర్వ గట్టిగా భూమి తలకి కొట్టగానే వెంటనే తలుపుకు అతుక్కుని క్రింద పడిపోతుంది. రేయ్ దాన్ని లోపలికి తీసుకెళ్ళండ్రా అని అపూర్వ అనగానే సరే మేడం అని అంటూ వెంటనే భూమిని లోపలికి తీసుకుని వెళ్తారు. మీరేం చేస్తున్నారా, ఇంతమంది ఉన్నారు చూశారు కదా, అది ఎలా ప్లాన్ వేసి వెళ్ళిపోవాలని అనుకుందో, ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. సరే మేడం జాగ్రత్తగా ఉంటాం మేడం. తన వాళ్ళెవలో ఎక్కడి నుండి వచ్చిందో నాకు అన్ని విషయాలు తెలియాలి, తేలాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. మరోవైపు భూమిని రూమ్లోకి తీసుకెళ్ళి పడేస్తారు. మేడం రూమ్లోకి తీసుకెళ్ళి పడేశాము, దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి, అది ఏ క్షణంలోనైనా మాయమవుతుంది, అర్థమవుతుంది కదా. సరే మేడం మరి నేను వెళ్తాను, దాన్ని సరిగా చూసుకోండి. ఓకే మేడం మీరు వెళ్ళండి మేడం, మేం చూసుకుంటాం అని విధంగా అనగానే వెంటనే ఇక అపూర్వ అక్క నుండి భూమిని కోపంగా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి మాత్రం స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. రౌడీలందరూ భూమిని అలానే చూస్తూ ఉంటారు.